హాయ్ ఫ్రెండ్స్, మనం నిన్న క్లాస్లో స్టిచ్చింగ్కి సంబంధించినటువంటి మార్కింగ్స్ అయితే చూసాం కదా. ఈరోజు మనం మిషన్లోనికి అంటే మిషన్కి థ్రెడ్ ఎక్కించేసుకుని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. నేను వాడుతున్న మిషన్లోనికి ఇప్పుడు పెద్ద మిషన్ అండి, ఇండస్ట్రియల్ మిషన్. ఆ మిషన్లోనికి దారం ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకవేళ మీకు చిన్న మిషన్లోనికి దారం ఏ విధంగా ఎక్కించుకోవాలో తెలియకపోతే కామెంట్ కనుక చేసినట్లయితే మీ కామెంట్ తగినట్లుగా నేను చిన్న మిషన్లోనికి దారాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు నేను వాడుతున్నది అయితే ఈ మిషన్ అండి, పెద్ద మిషను. చిన్న మిషన్ వచ్చేసి ఇంకా లోన వేరే రూమ్లో ఉండటంలో ఇంకా దాన్ని అయితే ఇప్పుడు కుట్టడం లేదు. ప్రస్తుతానికైతే నేను ఈ మిషన్ మీద కుడుతున్నాను కాబట్టి మీకు నేను దీని మీదే చూపించేది స్టిచ్చింగ్స్. అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ మిషన్లోనికి దారాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కంపల్సరీగా చిన్న మిషన్లోనికి దారం ఏ విధంగా ఎక్కించుకోవాలో లేదా బాబిన్లోనికి దారాన్ని ఏ విధంగా నింపుకోవాలో బాబిన్లోకి ఒకవేళ మీకు కనుక కావాలి అంటే కామెంట్ చేయండి. మీకు కామెంట్ తగినట్లుగా నేనైతే చిన్న మిషన్లోనికి దారం ఏ విధంగా ఎక్కించుకోవాలి, అలాగే బాబిన్ కేసులోనికి దారాన్ని ఏ విధంగా నింపుకోవాలో అయితే చూపిస్తున్నాను. అయితే మనం ఇప్పుడైతే మనం ఈ మిషన్లోనికి దారాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ మిషన్లో కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి. దారం ఎక్కించుకునే ప్రాసెస్ పెద్ద మిషన్కి ఎక్కువగానే ఉంటుంది. ఫస్ట్ టైం అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆ తర్వాత నుంచి చిన్న ట్రిక్ తెలిస్తే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఆ ట్రిక్ ఏంటో కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనం దారం ఎక్కించేసుకుందాము. చూడండి, మనం నీడిల్ ఎక్కించుకునేది కనుక తీసుకున్నట్లయితే మిషన్ నీడిల్లోనికి ఏ నీడిల్కైనా సరే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని తీసుకొనండి, టైలరింగ్ చేసే ఎవరైనా సరే, ప్రతి ఒక్కరైనా సరే ఎవరైనా దీన్ని కనుక తీసుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా పని అయిపోతుందండి. ఇవి చూడండి, ఇప్పుడు బాబిన్ కేసులోనికి బాబిన్ ఈ విధంగా సెట్ చేసుకుందాము. ఇలా సెట్ చేసుకుని కొంచెం మనకి లాగినట్లు రావాలండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షటిల్ని పెట్టేసుకుందామండి. షటిల్ని పెట్టేటప్పుడు మనకి అక్కడ చిన్నగా టక్ అని శబ్దం రావాలి. ఆ శబ్దం వచ్చినట్లయితే మీకు క్లారిటీగా చూపించడానికి ఇక్కడ మాకు కొంచెం చీకటిగా ఉంది. టక్ అని శబ్దం వచ్చినట్లయితే మనకి బాబిన్ కేస్ అనేది అక్కడ కరెక్ట్గా సెట్ అయినట్టు. ఈ విధంగా సెట్ అయిన తర్వాత మనకి నార్మల్గా చిన్న మిషన్స్కి అయితే వెనకాల మనకి పాదాన్ని లేపేది ఉంటుందండి. దీనికైతే వెనకమాల ఉంటుంది, కింద మనకి కాలు దగ్గర కూడా ఉంటుందండి. ఇదైతే నార్మల్గా మనకి ఇక్కడ ఇలా ఇచ్చాడు. చిన్న మిషన్లకి అయితే కిందకే ఉంటుంది కదా. అలాగే ఇక్కడ దీనికి చూడండి, ఇక్కడ నా కాలు దగ్గర ఇట్లా ఇట్లా అన్నట్లయితే మనకి పాదం అనేది పైకి లేస్తుంది అనమాట. చూడండి, ఇలా ఇలా లేస్తుంది.
చిన్న మిషన్కి అయితే మనం వెనకాల అదేది ఉంటుందండి, మనకి వెనకాల లేపుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం నిన్న మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే క్లాత్ మీద అయితే నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాబిన్ కేసులో ఉన్న దారాన్ని కొంచెం ప్రెస్ చేసినట్లయితే చక్రం తిప్పి మనం, అంటే చిన్న మిషన్లకి అయితే చెప్తున్నానండి, దీనికైతే ఇక్కడ నాకు నార్మల్గా అడ్జస్ట్మెంట్ ఉంటుంది, దాన్ని నొక్కితే మనకి దారం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి, ఆ విధంగా అలా నొక్కామనుకోండి సూది కిందకి వెళ్ళి మనకి దారాన్ని పైకి లాక్కొస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు థ్రెడ్ చిన్న మిషన్స్కి థ్రెడ్ ఏ విధంగా వేయాలో తెలియకపోయినా సరే మీరు కామెంట్ చేసినట్లయితే చిన్న మిషన్లకి థ్రెడ్ అనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ విధంగా మనం స్ట్రైట్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంకొకసారి స్టిచ్చింగ్ చేయడానికి మనం క్లాత్ దారం అనేది కట్ చేయకుండా ఈ విధంగా కూడా మనం తిప్పేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ప్రతిసారి దారాన్ని తెంచి మళ్ళా మొదటి కాడి నుంచి వేయకుండా ఈ విధంగా కూడా మనం దారాన్ని తెంచకుండానే అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా స్ట్రైట్ లైన్లు స్టిచ్చింగ్ చేయాలి. మీరు 4-5 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు స్ట్రైట్గా రాలేదనుకోండి, ఇంకా 4-5 సార్లు ప్రాక్టీస్ చేయండి. చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది జిగ్జాగ్ లాగా ఉన్నది కదా, దీన్ని స్టిచ్చింగ్ చేసుకుందాము. ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాం కదా, ఇక్కడ మనం సూది కిందకి దించేయాలన్నమాట. ఆ కార్నర్లో మనం సూది కిందకి దించేసేయాలి. చూడండి, ఇలా దించేసి ఇక్కడ మళ్ళీ ఇక్కడ సూది కిందకి దించేసేయాలి. దించేసి ఇప్పుడు మనం పాదాన్ని పైకి లేపి క్లాత్ని తిప్పాలి. మళ్ళీ ఈ స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక్కడ సూది కిందకి దించేసాం కదా, మళ్ళీ పాదం లేపి క్లాత్ తిప్పాలి. ఇలా ప్రతిసారి కూడా మనకి కార్నర్స్ దగ్గర కంపల్సరీగా సూది కిందకి దించేసేసి పాదాన్ని లేపి క్లాత్ని అనేది తిప్పాల్సి ఉంటుంది. మళ్ళీ సేమ్ మనకి ఆపోజిట్లో అయితే మనం స్టిచ్చింగ్ చేసుకుందాము. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా మార్కింగ్స్ గీసుకుని ఆ మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ అయితే చేయండి. చూడండి, ఇలా ఇప్పుడు జిగ్జాగ్ చేయడం మనకి అయిపోయింది కదా. ఇప్పుడు దారం తెంచకుండానే మనం ఈ విధంగా ఇంకో కుట్టు మీదకైతే పెట్టేసుకుందాం. ప్రతిసారి మనం దారం తెంచేసామనుకోండి, అక్కడ మళ్ళా మనకి దారం అనేది సూదిలో నుంచి వేరైపోతుంది. అలా కాకుండా మనం సూది యువతలు పెట్టేసుకుని ఆ తర్వాత మనం దారం కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ప్రతిసారి మనం కార్నర్ దగ్గర కంపల్సరీగా సూది కిందకు దించి పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పాల్సి ఉంటుంది.
ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొచ్చాం కదా, ఇక్కడితో అయిపోయింది. ఇప్పుడు మనం రెండో రౌండ్లోనికి రావాలి. అంటే ఇక్కడి నుంచైనా ఇక్కడికి స్టిచ్చింగ్ చేసేయచ్చు, లేదా పాదాన్ని లేపి మనం అని తిప్పేసేయచ్చు క్లాత్ కూడా. మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుందాం. మీరు మర్చిపోవద్దండి, కంపల్సరీగా కార్నర్స్ వచ్చిన ప్రతి చోట కూడా సూది అనేది కిందకు దించేసి పాదం లేపి మాత్రమే క్లాత్ సరిచేసి స్టిచ్చింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి నేర్చుకున్నట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఈజీగా మనం ఎటువంటి మోడల్ వచ్చినా సరే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసినట్లయితే కంపల్సరీగా మనకి ఏ మోడల్ వచ్చినా ఈజీగా మనం కుట్టగలుగుతాం అన్నమాట. ఇప్పుడు ఈ జిగ్జాగ్ ఇది కూడా అయిపోయింది కదా, చూడండి స్ట్రైట్ లైన్ అయిపోయింది, జిగ్జాగ్ లైన్ అయిపోయింది, ఇంటూ కుట్టు అయిపోయింది. ఇప్పుడు ఈ త్రిభుజాకారంలో ఉన్న వాటిని అయితే మనం స్టిచ్చింగ్ చేసుకుందాము. చూడండి, ఇలాంటిది ఉన్నట్లయితే మనం ఈజీగా దారాన్ని ఎక్కించుకోవచ్చు అనమాట. ప్రతిసారి మనకి ఒక్కొక్కసారి చూపు కనిపిస్తుంది, కనిపించిపోతుంది. ఇలా అలాంటప్పుడు ఇవి మాత్రం చాలా బాగా ఉపయోగపడతాయండి. లైట్ ఉన్నప్పుడు కూడా లైట్, దీనికైతే లైట్ ఉంటుంది, చిన్న మిషన్లకైతే లైట్ ఉండదు కదా. ఈజీగా మనం దారం అనేది సెట్ చేసుకోవచ్చు. చూడండి, కార్నర్స్ దగ్గర కంపల్సరీగా సూది ఆఫ్ చేసి కిందకి దించేసేయాలి అంతే. అలా కిందే ఉంచాలి సూదిని, పైకి లెగ్గకూడదు అనమాట. పైకి లెగిసినట్లయితే కుట్టు అనేది జరిగిపోతుంది. ఇలా క్లాత్లోనే ఉంచేసేసి పాదం లేపి అప్పుడు క్లాత్ అనేది తిప్పాలి. ప్రతిసారి ఇలా చెప్తున్నాను అనుకోకండి, మీరు కంపల్సరీగా కార్నర్స్ దగ్గర సూది కిందకు దించేసి పాదం లేపి మాత్రమే క్లాత్ అనేది తిప్పాలి. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. చేసినట్లయితే మీకు మంచిగా స్టిచ్చింగ్ అనేది బాగా అలవాటు అవుతుంది. చూడండి, ఇలా మళ్ళా ఈ విధంగా నేను మీకు చూపించడం కోసమని ఒకదాని మీదే రెండు రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయిపోయింది కదా, ఇప్పుడు త్రిభుజాకారంలో అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, ఈ రౌండ్గా ఉన్నది, ఈ వలయాకారంలో ఉన్నది చూడండి, ఎక్కడి నుంచి అయితే మనం ఇక్కడ ఈ పాయింట్ దగ్గర నుండి స్టిచ్చింగ్ చేసుకొద్దాము. కిందకి దించేసి కట్ చేసుకోవాలండి, లేకపోతే సూదిలో దారం అనేది వెళ్ళిపోతుంది. చేతులు ఈ విధంగా పెట్టేసేయాలి. ఈ విధంగా పెట్టేసి క్లాత్ మాత్రమే తిప్పాలి. ఇక్కడ మనం పాదం కానీ ఏమీ తిప్పకూడదు అనమాట. స్టిచ్చింగ్ చేసుకుంటూ క్లాత్ మాత్రమే తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇక్కడ పాదం లేపకూడదు.
చక్కగా సరి చేసుకుంటూ ఈ చేతులతో చూడండి, ఇలా ఈ విధంగా నిదానంగా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఈ విధంగా మీరు ఇట్లాంటివి ఇంకా 2-3 కుట్టండి, ఇంకా మీకు తిరిగే ఉండదన్నమాట టైలరింగ్లో. అంత ఇదిగా మనకి చెయ్యి అనేది తిరుగుతుంది, అలవాటైపోతుంది స్టిచ్చింగ్ చేయటానికి. చూడండి, ఇలా అయిపోయింది, అంతే. చాలా సింపుల్గా హ్యాండ్స్తోనే మాత్రమే మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి, హ్యాండ్స్తో తిప్పుకుంటూ. మళ్ళీ ఇటు నుంచి తిప్పు కుట్టుకొద్దాం చూడండి, ఇలా. ఇక్కడ పాదం అనేది లేపకూడదండి, లేపకుండా స్టిచ్చింగ్ చేసుకుంటూనే చేతులతో మాత్రమే క్లాత్ అనేది తిప్పాల్సి ఉంటుంది. చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాం కదా మనం. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి ఇంకా తిరిగి ఉండదండి. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. కొంచెం మందపాటి క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది. కాటన్ క్లాత్ మీద ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా మంచిగా అలవాటు అయిపోతుంది అన్నమాట. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంత పెద్ద క్లాత్ లేకపోయినా చిన్న చిన్న ముక్కలు ఉన్నా సరే మన ఇంట్లో ఎలాగో నైటీ క్లాత్లు అవి వేస్ట్గానే ఉంటాయి కదా, నైటీ క్లాత్లు అయితే డబల్ మీద తీసుకోండి. డబల్ మీద తీసుకున్నట్లయితే మీకు కొంచెం మందంగా అనిపిస్తుంది. లేదా మీకు అందుబాటులో కోరా క్లాత్ ఉంటుంది కదా, కాటన్ది, కాటన్ కోరా క్లాత్ అయినా సరే మీకు మంచిగా వస్తుందండి. అసలు కోరా క్లాత్ అయితే ఇంకా తిరిగి ఉండదు. కోరా క్లాత్ మీద అయితే సింగిల్గానే మనం క్లాత్ పెట్టేసేసుకొని ఈ విధంగా ప్రాక్టీస్ అయితే చేసేసుకోవచ్చు. కోరా క్లాత్ ఒక హాఫ్ మీటర్ తీసుకుంటే చాలండి. హాఫ్ మీటర్ తీసుకుంటే మనం ఈ విధంగా మార్కింగ్స్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నట్లయితే మనకి మంచిగా అలవాటు అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ రౌండ్ నెక్ స్టిచ్చింగ్ చేసుకుందాం. రౌండ్ నెక్లకు కూడా మనం ఎక్కడా కూడా పాదం అనేది లేపకుండా తిప్పుకుంటా స్టిచ్చింగ్ అయితే చేయాలి. మనం ఓన్లీ కార్నర్స్కి వచ్చేసి మాత్రమే పాదం లేపుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. మూలలకు వచ్చినాక రౌండ్ నెక్కి మాత్రం మనం అసలు పాదం లేపకుండానే స్టిచ్చింగ్ చేయాలండి. చేతులతో ఈ విధంగా క్లాత్ అనేది జరుపుకుంటూ స్టిచ్చింగ్ చేయాలన్నమాట.
ఓన్లీ స్క్వేర్ నెక్కలకి లేదా డైమండ్ నెక్కలకి, స్టార్ నెక్కలకి, అలా నెక్కలకి వచ్చినప్పుడు మాత్రమే మనం పాదాన్ని సూది అనేది కిందకు దించేసి పాదం లేపాలి. రౌండ్కి అయితే అలా ఉండదండి. చూడండి, ఇక్కడైతే మనం ఈ కార్నర్లో సూది దించేసేయాలి. ఎందుకంటే మనకు ఆ షేప్ అనేది రావాలి కంపల్సరీగా. ఆ షేప్ అనేది వచ్చినట్లయితేనే మనకి మనం గీసినటువంటి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలా షేప్ రావాలంటే కంపల్సరీగా సూది కిందికి దించేసి పాదం లేపుకుని క్లాత్ తిప్పుకుని ఆ తర్వాత మనం స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు 2-3 సార్లు అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకున్నట్లయితే ఈజీగా మనకి స్టిచ్చింగ్ చేయటం అలవాటు అయిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో స్టార్ నెక్ చూడండి ఎంత బాగుందో కదా. దీన్ని రివర్స్లో కూడా కుట్టి చూపిస్తున్నాను, ఎందుకనంటే మనకు ఒక్కోసారి రివర్స్లో కూడా స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ అటు నుంచి కుట్టాను, తర్వాత ఇటు నుంచి కుట్టాను. ప్రతి ఒక్కటి కూడా 2-3 సార్లు అయితే రెండు రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేసి చూపించానండి. ఈ విధంగా మీరు ఏదైనా ఒక క్లాత్, మందపాటి క్లాత్ మాత్రమే తీసుకోండి. పలసటి క్లాత్ బ్లౌజ్ పీసులు అయితే తీసుకోకండి. కోరా క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కోరా క్లాత్ మీద ఈ విధంగా మార్కింగ్ గీసేసుకోండి ముందల. ఎవరికి కూడా మార్కింగ్ లేకుండా ముందుగా స్టిచ్చింగ్ అనేది రాదండి. ప్రతిదీ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం మనం అలవాటు చేసుకున్నట్లయితే ఈసారి మనం మార్కింగ్ లేకుండానే స్టిచ్చింగ్ చేసేయచ్చు. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చినాయో కదా. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక టైలరింగ్ క్లాస్లో మనం అయితే కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఈ విధంగా మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చినాయో కామెంట్ చేయండి మీరు కూడా. Thank you so much అండి. Thank you for watching.